TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఇప్పుడున్న రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నియంతృత్వ ధోరణి విడనాడకపోతే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసైనా సరే ఈ యొక్క విధానాన్ని అడ్డుకుంటామని ఖచ్చితంగా చెప్తున్నాను.
తమకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నూతన ఆర్యవైశ్య సంఘాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడాన్ని జిల్లా వైశ్య సంఘం నాయకులు తప్పుపట్టారు. ఈ నేపథ్యంలో అమలాపురంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం భవనం నందలి వాసవి ఫంక్షన్ హాలులో మంగళవారం ఆర్యవైశ్య సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు వరదా సూరిబాబు అధ్యక్షతన జిల్లాలోని మండల అధ్యక్షులు, కార్యదర్శులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం బైలాకు విరుద్ధంగా కోనసీమ సంఘాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఈ సంఘాన్ని వెంటనే రద్దుపరచాలని డిమాండ్ చేశారు. సంఘాల ముసుగులో ఆర్యవైశ్యులను విడగొట్టే నేతలను నిలదీస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర అధ్యక్షుడు తన నియంతృత్వ ధోరణి విడనాడి సంఘం విషయంలో పునరాలోచన చేయకపోతే తమ పోరు మరింత ఉధృతం చేయడంతో పాటు అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి కూడా తాము సిద్ధమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు కంచెర్ల బాబీ, నంబూరి నరేష్, కంచెర్ల వెంకట్రావు, కుసుమంచి పాపారావు, కంచెర్ల కృష్ణమోహన్, ప్రగళ్లపాటి కనకరాజు, కొల్లూరు చినబాబు, పల్లపోతు బంగారం, ఎండూరి సీత, సింగంశెట్టి కుమార్, నంబూరి సత్యనారాయణమూర్తి, కాళ్లకూరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కంచెర్ల బాబీ మాట్లాడుతున్నాను. ఈ రోజున మన జిల్లాలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నది. ఇంత పెద్దటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3 జిల్లాలుగా విడగొట్టిన విషయం ప్రజెంట్ మేము పనిచేస్తున్న మా కమిటీకి కానీ మాకు కానీ చెప్పకుండా చాలా దుర్మార్గంగా ఎడగొట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్ని మండలాధ్యక్షులు ఆమోదంతో ఏర్పడిన కమిటీ జిల్లాలో అతిపెద్ద కమిటీ శివరామ సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో, మాజీ అధ్యక్షుల సారథ్యంలో మా కమిటీకి చెప్పకుండా మమ్మల్ని సంప్రదించకుండా బైలాకు విరుద్ధంగా ఈ చేస్తున్న ఈ కార్యక్రమాలకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందట మా జిల్లాలో జరగకూడదని రాష్ట్ర నాయకులు మా జిల్లా యొక్క నాయకుల్ని మమ్మల్ని సంప్రదించకుండా చేసే ఈ యొక్క పరిణామాల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జరగబోనేమని చెప్పేసి ఇటువంటి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ ఆర్యవైశ్యుల ఐక్యతను దెబ్బతీసే విధంగా చేసే చర్యలు మేము సమర్థంగా ఎదుర్కొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు కోనసీమలో అమలాపురంలో మండలాధ్యక్షులందరూ కూడా, కోనసీమ జిల్లాలో ఉన్న మండలాధ్యక్షులందరూ మీటింగ్ పెట్టి మమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు జిల్లాలో జరుగుతున్న పరిణామాలు, ఒక జిల్లాను విడదీయాలి అంటే ఆ జిల్లాలో ఉన్న మాజీ అధ్యక్షులు, ప్రస్తుత కమిటీని, అలాగే మండలాధ్యక్షులు అందరితో మీటింగ్ పెట్టి ఒక జిల్లా విడదీయడం వల్ల జరిగే లాభాలేంటి, నష్టాలేంటి చర్చించి ఎక్కువ మంది మెజార్టీ అభిప్రాయం ఏదైతే దానికి అనుగుణంగా చేయవలసింది. ఒక అర్బన్ జిల్లాకి ప్రెసిడెంట్కి రాసి జిల్లాను విడగొట్టేయడం అనేది సహేతుకంగా లేదు. ఇది మేము అందరూ ఖండిస్తున్నాము. అలాగే 25 సంవత్సరాల నుంచి ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అందరూ కూర్చుని, వేలాది మంది కూర్చుని తీసుకునే నిర్ణయం ఒక వ్యక్తి తీసుకోవడం చాలా తప్పు నిర్ణయాన్ని మీ ఈ యొక్క మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే 3వ తారీఖున రాజమండ్రిలో ఏర్పాటు చేసే ఆర్యవైశ్య సభకి ఒక ప్రత్యేక బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. తర్వాత దాన్ని గ్రాండ్గా ఓపెన్ చేస్తాం. ముందు దాన్ని ఆ బిల్డింగ్ని బాబీ గారి చేతుల మీదుగా తీసుకుంటున్నాము. దాని ఓపెనింగ్ అన్ని తర్వాత ఏర్పాటు చేస్తాం. ఆ రోజుని ఓపెనింగ్ రోజుని జిల్లాలో ఉన్న 10,000 మందిని పిలిచి ఘనంగా దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి బాబీ గారు, కమిటీ, మండలాధ్యక్షులు, మండల ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ వచ్చి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఆ రోజున అందరూ రావాలని మీ పత్రికా విలేకరుల ద్వారా జిల్లాలో ఉన్న అందరూ వైశ్యాస్ ఆ రోజు వచ్చి అది హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు వరదా సూరిబాబు. ఈరోజు అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ శ్రీ వాసవి ఫంక్షన్ హాల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల ఆర్యవైశ్య సంఘాల అధ్యక్ష కార్యదర్శులతోటి ఈ యొక్క కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసాము. కారణం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నిబంధనలకు విరుద్ధంగా కోనసీమ జిల్లాని వేరు చేసామని ఒక లెటర్ హెడ్ మీద ఎవరికో పంపించి దానికి సంబంధించిన కార్యక్రమం 3వ తారీఖున కాకినాడలో జరుగుతుందని, ఆ యొక్క కార్యక్రమంలో అధ్యక్షునికి అర్హతాపత్రం ఇవ్వడం అనేది కానీ, ప్రమాణ స్వీకారం చేయడం అనేది కానీ చాలా దారుణమైన విషయం అని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి ఒక బైలా అనేది ఉంటుందండి. జిల్లా ప్రెసిడెంట్ని ఎన్నుకునేటప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి మండల సంఘ అధ్యక్షుల్ని అనుమతితోటి, అలాగే అంతకు ముందరగా పనిచేసినటువంటి జిల్లా మాజీ అధ్యక్షులు తోటి కూడా కలిసి కూర్చుని వారు ఈ యొక్క ఏర్పాటు చేయాలి తప్ప ఏదో నియంత్రణ ధోరణిలో నాలుగు గోడల మధ్యన ఒక లెటర్ హ్యాడ్ మీద ఇచ్చేసాం, ఏర్పాటు అయిపోయిందంటే మాత్రం ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల ఆర్యవైశ్య సంఘ సభ్యులు కూడా ఊరుకునే విధానం లేదు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కారణం, మరి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలి. ఒకరికంటే ఎక్కువ వచ్చినప్పుడు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ యొక్క రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి సభ్యత్వం కట్టిన సభ్యులు ఓటేస్తారండి. ఆ విధానం కూడా అమల్లో ఉంది. అది ఏది కాకుండా ఇప్పుడున్న రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నియంతృత్వ ధోరణితో ఎవరో చెప్పారన్న విధానంతో ఈ రకమైన ఆర్డర్లు పాస్ చేస్తే ఇక్కడ మాలో మాకు ఉన్న ఐక్యతని దెబ్బతీసిన విధంగా వారిని పరిగణించవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి నియంతృత్వ ధోరణి విడనాడకపోతే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసైనా సరే ఈ యొక్క విధానాన్ని అడ్డుకుంటామని ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి వరదా సూరిబాబు అనే నేను ప్రప్రథమంగా సిద్ధమని చెప్పేసి ఇదే వైశ్య కళ్యాణ మండపంలో ఆ యొక్క విధానాలను విడనాడకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి ఖచ్చితంగా నేను ఒక టైం అనేది తర్వాత ఎవరెవరిని కలాలో వాళ్ళందరినీ కలుపుకుని వాళ్ళందరి సహకారంతో కూడా నేను ఆమరణ నిరాహార కూర్చునైనా సరే ఈ యొక్క దుర్మార్గమైనటువంటి విధానాన్ని విడనాడే విధానం కూడా విడనాడే వరకు కూడా పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై వాసవి. నా పేరు ఎండూరు సీతామహాలక్ష్మి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలనండి. ఈరోజు జరుగుతున్న గొడవ అందరికీ తెలుసున్నదే. ఒక మహాసభ అనేది అన్ని జిల్లాలని కలుపుకుని వెళ్ళాలి తప్ప ఒక్కరూ ఉంటామంటే అది ఎప్పుడూ కూడా తప్పు పద్ధతే అవుతుంది. ఇక్కడున్న నాయకులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక రోసయ్య గారి విగ్రహావిష్కరణ అవ్వచ్చు, వైశ్య సంఘ భవనం గురించి అవ్వచ్చు, ఏ కార్యక్రమం చేసినా అందరం కలిసి వెళ్తున్నాం. మండలాధ్యక్షులను కలుపుకుని వెళ్తున్నాం, మహిళల్ని అందరినీ కూడా కలుపుకుని వెళ్తున్నాం. మాకెవరికి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రాష్ట్ర సంఘ ప్రెసిడెంట్ మమ్మల్ని ఫోన్ చేయలేదు, మమ్మల్ని పిలవలేదు. ఇలాంటి ధోరణి వీడనాడాలి. కోనసీమ జిల్లా ప్రత్యేక జిల్లా ఉంది, హెడ్ క్వార్టర్ ఉంది. ఇలాంటప్పుడు ఇక్కడ నాయకుల్ని కలుపుకోకుండా ఎక్కడో కాకినాడలో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో మాకు అర్థం కాలేదు. నాయకులు అనేవాళ్ళు నలుగురికి చెప్పాలి, నలుగురిని కలుపుకు తీసుకెళ్ళాలి. అలా కాకుండా తప్పుడు పనులు చేస్తున్న వ్యక్తుల్ని, ఈ రోజు వరకు సంఘ కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తుల్ని కలుపుకుని వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టో, ఆ మహాసభ పేరు ఎలా మారుమవుతుందో అనేది వాళ్ళకే తెలియాలి. మంచి వ్యక్తులు ఉన్నప్పుడే ఏదైనా కూడా చాలా బాగా జరుగుతుంది. కార్యక్రమాలు చేసే వ్యక్తులు ఉండాలి, నలుగురిని కలుపుకుని వెళ్ళే వ్యక్తులు ఉండాలి. మహాసభ అంటే అందరినీ కూడా కలుపుకుని వెళ్ళాలి. ఇలా విడగొట్టి పాలించడం అనేది ఎప్పుడు కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని అందరు పెద్దలు ఆలోచించాలని, రోసయ్య గారు లాంటి వాళ్ళు ఉన్న ఈ సంస్థని ఇలా పాడు చేయడం మంచి పద్ధతి కాదని పెద్ద నాయకులు అందరూ కూర్చుని మంచి నిర్ణయం తీసుకుని అందరినీ కలుపుకుని అన్ని జిల్లాలని కలుపుకుని చేయడం చాలా బాగుంటుంది. మన వైశ్య సంఘం అంతా ఎదరికెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.